హాయ్ అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే ఈ వ్లాగ్లో DIML అంటే a day in my life చూపిస్తున్నానండి. నా ఛానల్లో నేను ఒకసారి పెట్టాను ఇలాంటి వీడియో, అండ్ ఇదైతే సెకండ్ టైం అండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అప్పుడే నా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. అండ్ మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నాకైతే నా ఛానల్ ఇంకా కొంతమందికి ప్రమోట్ అవుతుందండి. సో అలా నాకు యూజ్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇది ఈవినింగ్ టైంలో అండి, ఆఫ్టర్నూన్ తర్వాత ఒక 3 అవుతుంది కదా, ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇంకా మొత్తం క్లీనింగ్ అనమాట. పిల్లలుంటే తెలిసిందే కదండి, ఇల్లంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉంటుంది, ఎక్కడ చెప్పులు అక్కడ ఉండవు. ఒక్కొక్కరికి ఒక 3-4 పేర్స్ ఉంటాయండి. అంటే స్కూల్ షూస్ అని, లేదంటే వాకింగ్కి వెళ్ళేవని, లేదంటే చెప్పులని, ఇంకా ఇలా 3-4 ఉంటాయి కదా. సో అవన్నీ కూడా అండి రోజు తీసేస్తారు, ఒక్కటి కూడా లైన్గా పెట్టుకోరు, మొత్తం పడేస్తారనమాట. అండ్ మా ఆయన అయితే కొన్ని వందల సార్లు చెప్పుంటాను మా ఆయనకి, పైప్ నువ్వు తీసాక మళ్ళీ చక్కగా ఎక్కడిదక్కడ పెట్టని. బట్ మా ఆయనకి ఏంటంటే తీసి మొక్కలకు నీళ్ళు వేసేస్తారు, అంతవరకు ఆయన బాధ్యత, తర్వాత ఇలాంటివన్నీ నా బాధ్యత అనమాట. అన్నీ ఎక్కడొక్కడ సర్దాక ఇంకా బయట తుడవడం స్టార్ట్ చేశానండి. మా ఇంటి చుట్టూ తుడిసేసరికి చాలా టైం పడుతుంది, ఇంటి చుట్టూ అలాగే బయట మొత్తం చాలా టైం పడుతుందండి. అందుకనే నేను ఏంటంటే ప్రతిరోజు కూడా ఈవినింగ్ టైంలోనే తుడుస్తాను, మార్నింగ్ టైంలో తుడవనండి బయట. ఎందుకంటే మార్నింగ్ టైం తుడిస్తే స్కూల్కి లేట్ అయిపోతుంది, మా ఆయన ఆఫీస్కి వెళ్తారు, ఇవన్నీ అవ్వాలంటే ఇంకా మార్నింగ్ ఒక్కదాన్నే చేసుకోలేనని చెప్పి ఈవినింగ్ టైంలోనే తుడిచేస్తాను మొత్తం అండి. చాలామంది అనుకుంటారు మీరు సిటీలో ఉంటారు కదా, చక్కగా ఒక పని మనిషిని పెట్టుకోండి అని. అప్పుడు అత్తయ్య మేమందరం కలిసి ఉండేటప్పుడు ఏంటంటే ఇంకా పిల్లలు ఉండేవారు కదా, చిన్న చిన్న పిల్లలు అనమాట. ఆ టైంలో ఇంకా టైం ఉండేది కాదు. అండ్ నేను కూడా అప్పుడు వర్క్ చేసేదాన్ని, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఆఫీస్లో కొన్ని రోజులు వర్క్ చేశాను, ఒక 6 మంత్స్ అలా. బట్ అప్పుడు ఏంటంటే మా అత్తయ్య గారికి ముగ్గురు పిల్లలతో చేయడం అంటే చాలా కష్టమైపోయింది. అంటే మా పిల్లలు అండ్ మా వదిన వాళ్ళ పిల్లలు, బాబు అందరినీ కూడా చూసుకోవాలంటే ఆవిడకి కష్టం కదా. అండ్ మా ఆఫీస్ కూడా చాలా దూరం, బంజారా హిల్స్లో ఉండేదండి. మా ఇల్లేమో సిటీకి ఒక చివరైతే ఆఫీస్ ఏమో ఇంకో చివరిలా ఉండేది. సో చాలా కష్టం అయిపోయేది. అలా ఇంకా మానేయాల్సి వచ్చింది. తర్వాత మేము విడిగా వెళ్ళాక, ఆఫీస్కి దగ్గరకని వెళ్ళాక కూడా ఇంకా నేనే పనులన్నీ చేసుకుంటా అండి. ఎందుకంటే ఉన్నదే ఒక్కరం అనమాట. ఇప్పుడు కొంచెం పిల్లలు కూడా పెద్ద అయ్యారు కాబట్టి సో ఇంకా వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మనకు అంత శ్రమ ఏం ఉండదని చెప్పి ఇంకా నేనే మొత్తం చేసుకుంటాను. ఇంట్లో ఉండి ఇంట్లో పనులు కూడా చేసుకోకపోతే ఇంకా మన హెల్త్లో ఇంకేముంటాయి చెప్పండి. అండ్ నాకేంటంటే ఫస్ట్ నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా అమ్మమ్మ దగ్గర పెరిగాను కదా. చిన్నప్పుడు అమ్మమ్మ ముద్దుగానే చూసుకుంది. 9th class వరకు అక్కడే ఉన్నాను. పెద్దగా పనేం ఉండేది కాదు, ఇద్దరమే ఉండేవాళ్ళం కాబట్టి. బట్ ఆఫ్టర్ that నేను అమ్మ వాళ్ళ ఇంటికి అంటే నాన్న వాళ్ళ ఇంటికి వచ్చాక ఇంకా నేను 10th క్లాస్కి వచ్చాను కదండి. 10th క్లాస్లో పెద్దగా ఏం చేసేదాన్ని కాదు మీన్స్ అంతగా ఏం చెప్పలేదు.
బట్ ఇంటర్మీడియట్కి వచ్చాక మాత్రం ఇంకా నా వంట నేనే చేసుకుని వెళ్ళాల్సి వచ్చేది. ఎందుకంటే అమ్మ వాళ్ళకి ఎక్కువ గేదెలు అవి ఉంటాయండి. సో వాటి కింద చేసేసరికి అమ్మకి నాన్నకి వాళ్ళకి సరిపోయేది. ఇంకా అమ్మకి నాకు వంట చేసి పెట్టే టైం ఉండేది కాదు. సో నేనేంటంటే ఇంటర్మీడియట్ నుంచే ఇంకా డైలీ వంట చేసుకుని వెళ్ళేదాన్నండి కాలేజ్కి. అండ్ కాలేజ్ నుంచి వచ్చాక కూడా ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఇలా వాకిలు తుడడం, కల్లాపులు చల్లుకోవడం ఇలాంటివి కూడా హెల్ప్ చేసేదాన్ని. సో ఆ విధంగా నాకు పెళ్ళికి ముందు నుంచి కూడా అన్ని పనులు కూడా వచ్చండి. ఇంకా చెప్పాలి అంటే మనకి పెళ్ళికి ముందు ఏం వచ్చినా రాకపోయినా, ఏం చేసినా చేయకపోయినా పెళ్ళయ్యాక మాత్రం అంతా మారిపోతుంది కదా అండి. ఇంకా మనం చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా. మనకి ఎంత కష్టమైనా కానీ మన వాళ్ళ కోసం మనం చేసుకోవాలంతే. పెళ్ళికి ముందు అంటే మనం చదువుకుంటాం కాబట్టి ఇంట్లో పనులు చేసినా చేయకపోయినా పెద్దగా అంత పట్టింపులు ఉండవు. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటంటే ఇంకా మనం ఇంట్లోనే ఉంటాం. అండ్ పిల్లలు పుట్టాక ఏంటంటే వర్క్స్ అనేవి ఎక్కువైపోతాయి. నైట్లు నిద్ర ఉండవు, అలాగే పగలు కూడా ఇంకా రెస్ట్ ఉండదండి, ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి. ఆ చిన్నపిల్లలుగా ఉండే స్టేజ్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ కదా. సో అప్పుడు ఇంకా కష్టంగా అనిపిస్తుంది. ఎంత కష్టం అనిపించినా కూడా మనకి ఇష్టంగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఇంకేం ప్రాబ్లం ఉండదండి, ఇంకా ఎంతైనా చేయాలని అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే అండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, స్కూల్కి వెళ్ళాక ఇంకా నేను వీడియోస్ తీసుకోవడం అని, అలాగే వాటిని ఎడిట్ చేసుకోవడం అని ఇంకా చాలా చాలా టైం అంతా, అంటే నాకు ఆఫ్టర్నూన్ ఖాళీ దొరుకుతుంది కదా, ఆ టైం అంతటినీ కూడా నేను ఈ వీడియోస్ కోసం యూజ్ చేసుకుంటాను. ఒకప్పుడు ఖాళీగా ఉంటే ఏంటంటే ఇలానే మూవీస్ చూసుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయి కదండి మనకి ఆన్లైన్, ఇప్పుడు మొబైలు, టీవీ ఇంకా చాలా వచ్చేసాయి కాబట్టి అలా టైం వేస్ట్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు మాత్రం ఏంటంటే అంత వీడియో తీసాక ఇంకా ఎడిటింగ్స్కే సరిపోతుంది, ఇంకా అస్సలు ఖాళీ ఉండదండి. ఖాళీగా ఉంటే ఏంటంటే లేనిపోని పిచ్చి పిచ్చి ఆలోచనలు అండి. ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి దానికి ఓ తెగ ఫీల్ అయిపోతూ ఉంటాం, అంత టైం ఉంటుంది కాబట్టి. అదే ఏదైనా పని పెట్టుకున్నాం అనుకోండి ఆ టైమే ఉండదు బాధపడడానికి కూడా. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.